శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ సుధా గోత్రభోస్య గోత్రభవయః శివగోత్రభోస్య గిడ్డి సత్యనారాయణ వేశ్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలాక్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయువో విద్యారంగిన వృత్తరంగేన ఉద్యోగరంగిన అత్యంత అనుకృత ఫలసిద్ధస్తో శ్రీమన్మహ శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో. అద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాం చ సమర్పయామి. ఓం వనస్పతివే నానాగంధైః సంహితః ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం శ్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీప అనంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనాం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర.
నమస్కారం అండి. సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ పి గన్నవరం ఎమ్మెల్యే గారైనటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీ గిడ్డి సత్యనారాయణ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి పెద్దలు గౌరవనీయులు శ్రీ గిడ్డి సత్యనారాయణ గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి 150 మంది ఈ యొక్క మానసిక వికలాంగుల ద్వారా కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు మరి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి యొక్క ఆశ్రమం గురించి తెలుసుకొని ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలని మరి వారి అభిమాని అనేటువంటి వారి తమ్ముడు గారైనటువంటి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి 150 మంది అభాగ్యులకి అన్నదానం చేస్తూ ఎంతో గొప్ప కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు అన్నదాతలు అయినటువంటి వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని తెలియజేసుకుంటూ, మరొక్కసారి ఎమ్మెల్యే గారైనటువంటి శ్రీ గిడ్డి సత్యనారాయణ గారికి సదా ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, ఇంకా ఎన్నో పదవులు రావాలని ఆ భగవంతుని కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి అభాగ్యుల మధ్యన మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఈ యొక్క అభాగ్యుల మధ్యన జరుపుకొని ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava Anadha Ashramam.